హలో ఫ్రెండ్స్, నేను రాజీవ్. దాదాపు పది సంవత్సరాల తర్వాత ఒకే వేదికపై నారా chandrababu naidu గారు, pawan kalyan గారు, నరేంద్ర మోడీ గారు, ఈ ముగ్గురు కలయిక రెండు వేల పద్నాలుగులో జరిగింది. ఇప్పుడు మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో వీళ్ళు ముగ్గురు కలిసి ఒకే వేదికను పంచుకోబోతున్నారు. ఇవాళ చిలకలూరుపేటలో ఒక భారీ బహిరంగ సభ జరగబోతుంది. ఉమ్మడిగా అంటే janasena, bjp, తెలుగుదేశం పార్టీ ఉమ్మడి సభ జరగబోతుంది. ఇక ఈ సభ ద్వారా ప్రధానమంత్రి మోడీ గారు ఈ అలయన్స్ గురించి ఏం మాట్లాడతారనేదే అందరూ ఈగర్గా వెయిట్ చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈ కలయికను కోరుకున్నారు. ఈ కలయిక మళ్ళీ అంటే రెండు వేల పద్నాలుగును రిపీట్ చేయాలని అనుకున్నారు. కాబట్టి ఆయన ఇక్కడ ఎలాంటి ప్రకటన చేస్తారు? ముఖ్యంగా చాలామంది జన సైనికులతో పాటు pawan kalyan గారిని అభిమానించే వాళ్ళు మాత్రం చాలా కోరుకుంటుంది ఏంటంటే, pawan kalyan గారు ఇన్ని త్యాగాలు చేస్తున్నారు కదా, ఈ త్యాగాలకు సరైన ఫలితం వస్తుంది. ఈరోజు గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నోటి నుంచి pawan kalyan గారికి పవర్ షేరింగ్ ఉంటుంది అనే ఒక మాట వస్తుందా అని పెద్ద ఎత్తున ఆశిస్తున్నారు. ఇక ఈ అలయన్స్ ఖచ్చితంగా గెలిచే అవకాశం కూడా ఉంది. సర్వేలు కూడా అలా చెప్తా ఉన్నాయి. కొన్ని సర్వేలు మాత్రం ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ అని చెప్తున్న సందర్భంలో ఇప్పుడు bjp కలవడం, bjp కేంద్రం నుంచి పెద్ద ఎత్తున మద్దతు ఉండడం, ముఖ్యంగా ఇక్కడ ఒకటి గమనిస్తే ఏంటంటే వైఎస్ఆర్సీపీ ఈ వాలంటరీ వ్యవస్థను తీసుకొచ్చిన తర్వాత ఈ వాలంటీర్ల ద్వారా పోలింగ్ బూతుల్లో ఏమైనా ఇబ్బందులు, అవకతవకలు క్రియేట్ చేస్తారా అనే ఒక భయం మాత్రం చాలామందిలో ఉంది. ఎందుకంటే వాలంటీర్లను పెట్టుకుందే రేపు పోలింగ్ టైంలో వీళ్ళని పర్ఫెక్ట్గా వాడుకోవాలనే ఉద్దేశంతోనే, అది కాకుండా దొంగోట్లు కూడా జీరో నంబర్ డోర్తో దొంగోట్లు విపరీతంగా ఉన్నాయి. వీటన్నిటిని ఎలా అరికడతారు, ఎలా అరికట్టాలనే సందిగ్ధం ఉన్న టైంలో ఇక్కడ bjp కలిసి రావడం ద్వారా ఎన్నికల కమిషన్ కాస్త సీరియస్గా గట్టిగానే ప్రయత్నం చేస్తుంది ఈ దొంగ ఓట్లు అలాగే ఈ వాలంటీర్ వ్యవస్థను అరికట్టడం కోసం అనే వాదన కూడా వినబడతా ఉంది. సో ఇలాంటి సమయంలో ఈ అలయన్స్ ఏర్పడడం, ఈ అలయన్స్ ద్వారా ఇవాళ మీటింగ్లో ప్రధానమంత్రి మోడీ గారు ఎలాంటి స్పీచ్ ఉంటుంది, ఆయన ఏం మాట్లాడతారు? ఎందుకంటే pawan kalyan గారు, chandrababu naidu గారు ఆల్రెడీ మాట్లాడేశారు, వాళ్ళు కొత్తగా చెప్పాల్సింది ఏమీ లేదు. కానీ ఇక్కడ ప్రధానమంత్రి మోడీ గారు ఈ అలయన్స్లోకి వచ్చినాక ఏం మాట్లాడతారు, ముఖ్యంగా pawan kalyan గారి గురించి ఏం మాట్లాడతారు అనేది చాలామంది ఆతృతతో ఎదురు చూస్తూ ఉన్నారు.